నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. <laughs> చూసారా, అంటే అడవి చెప్పి ఇప్పుడంటే మంచి సీజన్ అండి, ఇదే కరెక్ట్ సీజన్ కాబట్టి ఇది మనం చక్కగా పసుపు అయితే అంటే సాంప్రదాయానికి చిహ్నం అన్నట్టు లోపు మీరు కావాలంటే ఇక్కడ డేట్ రాసేసుకోండి. చూడండి, పచ్చడి పెట్టుకున్నట్టే అస్సలు ఇంత చాలండి, అంత పర్ఫెక్ట్ ఉంది, చాలా టేస్ట్ ఉంది.
కరెక్ట్గా కుదిరింది చక్కగా, చాలా బాగుంది.
ఇడ్లీలో కూడా చక్కగా తినొచ్చండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఎప్పటి నుంచో ఏదో చూస్తున్నానండి. నాకు ఒక పార్సిల్ వచ్చింది. ఇది నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది ఏంటంటే లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ అండి. స్వరూప గారు, గజవాడ స్వరూప గారు మీకు తెలిసే ఉంటుంది. ఇదిగోండి, ఇది మనకి చక్కగా ఆఫర్ పెట్టిన వెంటనే 3 డేస్కే వచ్చేసిందండి. సో ఇప్పుడు ఇందులో ఏమేమి పెట్టానో నేను అవన్నీ కూడా వచ్చినవన్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. అంతేకాకుండా నేను చెప్పాను కదా గాలి దుంపలు ఆర్డర్ పెట్టానని, అవి వచ్చేయండి. అందులోనే మళ్ళీ దేశీ విత్తనాలు, లకడం పసుపు, నల్ల పసుపు, ఇంకా చిట్టి అల్లం, ఇవన్నీ కూడా నేను ఆవిడకి చెప్పాను. కానీ ఈవిడ ఏంటంటేనండి, వాళ్ళ స్టేటస్ చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా రకరకాలు అనమాట అండి, మనకు దొరకవు అవి, రేర్ వెరైటీస్. ఆవిడ అలా స్టేటస్ పెట్టగానే నేను ఆర్డర్ పెట్టేద్దామా అన్నంత ఫీల్ అయిపోతూ ఉంటాను, ఎందుకంటే అది మనకి దొరకని అనమాట. అందులోనూ దేశీయ విత్తనాలు, ఇప్పుడంతా కూడా మనకి హైబ్రిడ్ విత్తనాలు ఇవన్నీ కూడా పెట్టినా కూడా రావటం లేదండి. ఇవికైతే ఖచ్చితంగా మనకి జర్మినేట్ కూడా అవుతాయి. అలాంటివి చూస్తూ నాకు అనిపిస్తూ ఉండేదన్నమాట. కొంతమంది ఇప్పుడు యూట్యూబర్స్ కూడా చేస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు ఇలాంటివన్నీ తెప్పించుకున్నామని. అవన్నీ చూసాక నాకు అనిపించింది అనమాట, తప్పకుండా మనం కూడా తెప్పించుకోవాలని. అంతేకాకుండా స్పెషల్ ఏంటో తెలుసండి, పచ్చళ్ళు అండి. పచ్చళ్ళు పెట్టారు. అప్పుడు చూస్తుంటేనే ఇన్స్టాలో నాకు నోరూరిందనమాట. సో వెంటనే ఇంకా ఆర్డర్ పెట్టి తెప్పించుకోవాలనుకున్నాను. ఈరోజైతే ఇవి టేస్ట్ కూడా చేసేద్దామండి. ఇందులో పచ్చళ్ళు కూడా ఉన్నాయి. అయితే ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. అయితే వీళ్ళ దగ్గర ఏంటంటేనండి, స్టేటస్ చూస్తూ మనం కావాల్సినవి వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలి, ఎందుకంటే దొరకవు కదండి. అందరూ ఆర్డర్ ఇచ్చేసుకుంటారు, మళ్ళీ అయిపోతూ ఉంటాయి అనమాట. మళ్ళీ కొత్త వెరైటీలు పెడుతూ ఉంటారు. ఉన్నదే కాకుండా ఈసారికి తెచ్చినవి అయిపోయి అనుకోండి, ఇంకో రేర్ వెరైటీ ఇంకోటి కూడా తెప్పిస్తుంటారు అనమాట. అలా మనం స్టేటస్ ఫాలో అయ్యామనుకోండి, మనకి నచ్చిన వెరైటీస్ మనం ఆర్డర్ చేసుకోవచ్చు. వీలుంటే ఈ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తానండి. తప్పకుండా మీకు కావాలంటే తప్పకుండా మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే నాకైతే కిందటి ఇయర్ నేను పెట్టాను, చాలా రకాల విత్తనాలు అయితే నేను జర్మినేషన్ వచ్చాయండి, బాగా వచ్చాయి. రకరకాల ఆకుకూరలు కూడా మనం ఎప్పుడు వినలేదు కూడా అలాంటివి. నెమలితో మొన్న చూపించాను కదా, నెమలి తోటకూర, పింక్ తోటకూర, అలాగే ఇంకొకటి రెడ్ తోటకూర, ఇంకా అందులోనే రకరకాల ఆకుకూరలు అనమాట. అవి మంచి హెల్దీ కూడా అవి ఉన్నాయి. విత్తనాలు అన్నీ కూడా, అంటే కాకర, బీర, ఆనపలో వెరైటీస్ ఇవన్నీ ఉంటాయి. అంతేకాకుండా గాలి దుంపలు నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చాలామంది పండిస్తూ ఉన్నారు గార్డెనర్స్. సో అవి కూడా మనం తెప్పించుదామని చెప్పి, ఇప్పుడంటే మంచి సీజన్ అండి, ఇదే కరెక్ట్ సీజన్ కాబట్టి అవి మనం ఇప్పుడే మీరు కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గాలి దుంపలు అంటే అవి మనకి మోకాలు నొప్పులు కూడా రావటండి, అది చాలా బాగా క్యూర్ చేస్తుంది. ఇవి ఏంటంటే మనం మామూలుగా పొటాటోస్ ఏంటంటే భూమిలో పండిస్తాం కదా, అది భూమిలోంచి వచ్చిన దాని మీద మనకి ముడుకులు పెయిన్ రావడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కానీ ఇది గాలి దుంపలు అంటే మనకి ఇలాగ ఎయిర్లోని చక్కగా పండుతాయట. ఎయిర్ పొటాటోస్ కాబట్టి చక్కగా మోకాలు నొప్పులు తగ్గుతాయి అన్నీ కూడా. సో మనకైతే ఇప్పుడు ఇవ్వండి కాంబో ఆఫర్, ఇది <laughs> చక్కగా అన్ని రకాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఒక ఆఫర్ కూడా పెట్టారండి. కాంబో ఆఫర్ అంటే గుర్తొచ్చింది, 600 రూపాయలకే కాంబో ఆఫర్ ఉందట. మీరు తప్పకుండా ఒకసారి స్టేటస్ ఫాలో అవ్వండి. వీలుంటే ఇప్పుడే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే అయిపోతాయి, తప్పకుండా మిస్ అవ్వద్దు. అందులో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా రండి. ఇదిగోండి పసుపు, ఫస్ట్ ప్యాకెట్ మనకి ఇలా తీయగానే చక్కగా చిట్టి పసుపు అయితే, అంటే సాంప్రదాయానికి చిహ్నం అన్నట్టుగా మనకి ఇలాగా పసుపు కుంకుమలు ఎవరికైనా ఆడవాళ్ళకి ఇస్తాం కదండి, ఆ రకంగా అనిపించింది నాకు. చాలా సాంప్రదాయబద్ధంగా చాలా ఇష్టం కూడా. సో ఫస్ట్ అయితే చిట్టి పసుపు మనకి ఫస్ట్ ఓపెన్ చేయగానే కనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చళ్ళు చూద్దాము. ఇక్కడ ఇదిగోండి మామిడికాయ ఉప్పు తొక్కు పచ్చడి, అంటే ఇది తొక్కు పచ్చడి ఓపెన్ చేసి తిని కూడా మనం టేస్ట్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మామిడికాయ ఆవ పచ్చడి. అంటే ఇప్పుడు నేను హాఫ్ హాఫ్ కేజీయే తెప్పిస్తున్నానండి, ఎందుకంటే ఇది మనం ఫస్ట్ టేస్ట్ చేయాలి కదా ఎలా ఉంది అనేది. ఒకసారి నేను ఇదే ఫస్ట్ టైం తెప్పించుకోవడం. ఇది మనం టేస్ట్ చేసిన తర్వాత నచ్చితే కేజీలు కేజీలు ఆర్డర్ పెట్టాలి, ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు మనం టేస్ట్ చేయడం కోసం ఒక హాఫ్ హాఫ్ కేజీ నేను తెప్పిస్తున్నాను. ఇదిగోండి ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొక పచ్చడి ఏంటుంది, అన్నీ ఇందులో చిన్న బాక్స్లోనే భలే సెట్ చేసి పంపించారండి, ఎక్కడ లీకేజ్ కూడా లేదు. చూసారా, ఎక్కడ లీక్ లేదు. మామిడికాయ అల్లం పచ్చడి అండి, హాఫ్ కేజీ. ఇది కూడా మనం ఎప్పుడైనా రైస్ వండుకొని బద్దకించామనుకోండి, కూరలు వండుకోవడం, అబ్బా ఇప్పుడు కూర వండాలా అని ఆ టైంలో చక్కగా ఇంత పచ్చడి వేసుకొని, అబ్బా పక్కన పెరుగన్నం పెట్టుకొని చక్కగా పచ్చడి కలుపుకొని ఫస్ట్ తినేసి తర్వాత పెరుగన్నంలో నంచుకొని తింటే అబ్బా సూపర్ అనమాట. వేడి కూడా చేయదు పెరుగన్నం తింటాం కాబట్టి. అలాగా పచ్చళ్ళు అలా మనకి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి అడవి కుంకుడుకాయలటండి. చూసారా, అంటే అడవిలో పండించే కుంకుడుకాయలు కూడా ఇవి వీడి దగ్గర దొరుకుతున్నాయంటే చాలా హ్యాపీ అండి. ఇవి ఒకటి గాలిదుంపలు అని చెప్పాను కదా, ఇవ్వండి ఇవే గాలిదుంపలు. ఇది మనం చక్కగా ఇప్పుడే నాటేద్దాము, కాకపోతే కొంచెం వర్షం పడనీయండి. వర్షం పడిన తర్వాత ఇలాంటివి నాటుకుంటే మనకి వెంటనే జర్మినేషన్ రేట్ కూడా చాలా బాగుంటుంది. ఎలాగో ఒక 2-3 రోజులు మళ్ళీ వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి అప్పుడు పెడదాము చల్లని టైంలో. కానీ ఈ టైంలోనే మనకు బాగా పండుతాయి. ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకుంటే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. <laughs> చింతపండు ఇదేంటంటే కట్టె చింతపండు అటండి చెప్పారు. చాలా రేరు, దొరకదటండి అసలు ఎక్కడ మనకి. ఇప్పుడు మామూలు అన్నీ కూడా ఏదో ఒక మందులు వేసి పండించేస్తున్నవి అన్నీని. కానీ ఇలాగా మనకి ఆర్గానిక్గా పండించడం అనేది చాలా అరుదైపోయింది. ఎక్కడ దొరకనివి దేశీయ విత్తనాలు, దేశీయంగా పండించేవి, ఆర్గానిక్గా పండించేది చాలా కష్టమైపోతుంది. ఇలాంటి మనం గనక పండించుకోగలిగితే చాలా అదృష్టం, హెల్తీకి హెల్తీ, చాలా మంచిదండి. ఇప్పుడే ఎవరైనా కూడా ఇలాంటివి వాడడం వల్ల కూడా, ఇప్పుడు పండించలేకపోయినా మనం తెప్పించుకొని వాడడం వల్ల కూడా మనం ఇంటిల్లపాదికి ఆరోగ్యాన్ని ప్రసాదించగలుగుతాము. తప్పకుండా మన ఫ్యామిలీ కోసమైనా సరే మనం ఇలాంటివి ఫుడ్ అయితే తీసుకోవాలండి. దొరకకపోయినా ఎంత దూరమైనా కూడా ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది మనకి, వాళ్ళది <laughs> తెలంగాణ సైడ్ అటండి. ఆవిడ మాటలు కూడా. మళ్ళీ ఇంకొకటి స్వరూప గారు, ఆవిడ కూడా స్వరూపేనండి, నా పేరే. మేమిద్దరం మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటాం అనమాట, అయ్యో మీ పేరు స్వరూపే, నా పేరు స్వరూపే అనేసి. సో ఓకే అండి. ఇప్పుడైతే ఇంకొకటి చెప్పాను కదా, పసుపు అంటే నల్లల్లం కూడా పెట్టారు, అలాగే పసుపు పొడి చేసి ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే లకడం పసుపు, అది కూడానండి. అలాగా అన్ని రకాలు కూడా మన దుంపలు దొరుకుతాయి. అలాగే వెల్లుల్లి ఏంటంటే ఇన్ని రకాల వెల్లుల్లి ఇచ్చారు. ఇవి నాటు వెల్లుల్లి, మనకు అసలు దొరకవు. ఇవి గనక నాటుకుంటే ఇప్పుడు స్మెల్ అనమాట, అంటే మనకి ఎంత ఘాటు స్మెల్ వస్తుంది తెలుసండి వెల్లుల్లిపాయలు. ఇలా ఓపెన్ చేస్తేనే నాకు ఫ్లేవర్ తెలుస్తుంది. సో ఇలాంటివి కూడా మనం మన గార్డెన్లోని నాటుకుంటే చాలా మంచిది. ఓకే అండి, ఇదండి మన బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ నాటు వెల్లుల్లిపాయలని యూజ్ చేసుకునే పచ్చళ్ళు కూడా తయారు చేస్తారటండి స్వరూప గారు. అసలు ఈ వెల్లుల్లిపాయలు అయితే చాలా చాలా బాగున్నాయండి. నాటు వెల్లుల్లి దొరకడం కష్టం.
చాలా చక్కగా చాలా ఇగో లోపల ఇంకొక కవర్ ఉన్నట్టుందండి, చాలా సేఫ్టీగా పంపిస్తున్నారు. ఆయిల్ ఎంత ఉందో చూడండి, ఆయిల్ ఉన్నా అంటే పచ్చడికి నిల్వ ఆయిల్ ఉండాలి కంపల్సరీగా, ఆయిల్ ఉంటేనే కదండి నిల్వ ఉంటుంది. అంత ఆయిల్ ఉన్నా కూడా ఎక్కడ లీకేజ్ లేకుండా మన వరకు వచ్చిందంటే చాలా గ్రేట్ అనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను ఎక్కువ లేట్ చేయకుండా అది కూడా మనం టేస్ట్ చేసి చూద్దాము. ఇంకా అంతేకాకుండా చాలా రకాల విత్తనాలు నేను ఇంకా ఆడపెట్టాను, అవి కూడా వస్తాయి నెక్స్ట్, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఎంత ఎండలో తినడం అనేది నాకు చాలా కష్టం. పైనుంచి సూర్యభగవానుడు విశ్వరూపం చూపిస్తున్నాడండి. ఎగ్జాక్ట్లీ 12 అయింది. సో మీకు చూపించాలంటే లైటింగ్లోకి రావాలని చెప్పి ఇవన్నీ తీసి చూపించాను. అయితే ఇంకొకటండి, నేను బిఫోర్ వీడియోలో ఒకసారి పూత రావడానికని ఒక వీడియో పోస్ట్ చేశాను, పూత రావడం కోసం ఎలా ఉంటుంది, ఈ ఫర్టిలైజర్ పడితే చాలా బాగుంటుందని. దాని యొక్క రిజల్ట్ ఇదిగోండి, మనకి ఇక్కడ చూడండి, టెక్సాస్ సేజ్ నిండుగా పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చక్కగా పువ్వులు. దీని మకరందానికి ఈగలు కూడా వచ్చేస్తున్నాయండి, అంత తీపి తేనె దొరుకుతుందంట దీనికి. చూడండి ఈగలు కూడా చుట్టుముట్టాయి, అంత చక్కగా ఆ మకరందం సేవించడానికి అవి కూడా వచ్చేస్తున్నాయి మన గార్డెన్లోకి. సో ఇదండి, మరి ఈ పూత ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకు ఆ పువ్వులు కూడా వస్తాయి. అంతేకాకుండా వెజిటబుల్స్ గ్రోత్ రావాలంటే మీకు ఇంకొకటి చూపిస్తాను. ఈ టైంలో మనకి చాలా రకాల స్వీట్ ఫ్రూట్స్ అయితే పండుతూ ఉంటాయండి సమ్మర్ కాబట్టి. నేను ఇదిగో తయారు చేశాను చూడండి పపయాతో, మన గార్డెన్లోనున్న పపయాసే 3. అప్పుడు నేను కిందన వేసానని చెప్పాను కదండి నాటు పపయ, ఆ బొత్తాయి పళ్ళతో, సారీ మన బొప్పాయి పళ్ళతోని చక్కగా ఈ ఫర్టిలైజర్ అయితే తయారు చేశాను. ఇందులోనే ఒక 4 అరటిపళ్ళు కూడా వేసానండి, పండిపోయినవి. ఇది వేయడం వల్ల స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుంది అసలు. మీకు ఇలా కలిపి చూపిస్తాను, తయారైపోద్దండి మనకి 1 మంత్ లోపు. మీరు కావాలంటే ఇక్కడ డేట్ రాసేసుకోండి. చూడండి పచ్చడి పెట్టుకున్నట్టే అసలు ఇంత చాలండి అన్ని మొక్కలకి కూడా. ఇగో బత్తాయి పళ్ళు విత్తనాలు కూడా అందులో పడిపోయి ఏం కాదు. ఇలా మనం కలుపుతూ ఉంటే చాలండి, చక్కగాన 1.5 ఇయర్ వరకు పాడవదండి. ఈ మనం స్టార్ట్ చేసిన తర్వాత అండి, ఫస్ట్ మనం కలిపేసిన తర్వాత బెల్లం ఇవన్నీ ఈక్వల్గా ఫ్రూట్స్ కలిపేసిన తర్వాత ఇలాంటి కాటన్ క్లాత్ కట్టేయాలండి. ఇప్పుడు నేను ఇప్పి చూపించాను కదా, గాలి తగలాలి, ఓపెన్ ప్లేస్లోనే ఉంచండి, బయట కాదు, ఇంట్లో ఎక్కడైనా ఒక షేడెడ్ ప్లేస్లో ఉంచేసుకుంటే చాలండి. అది 1 మంత్ తర్వాత మనం ఓపెన్ చేసి చూసి, అంటే 1 మంత్ లోపు మాత్రం కలుపుతూ ఉండాలండి కనీసం. ఫస్ట్లోనే ఒక 4 రోజులు కలపాలి, ఆ తర్వాత ఒక 1 వీక్ ఒకసారి తీసి ఒకసారి అంతా కలిపామనుకోండి బాగా అంతా ఫర్మెంట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి 1 మంత్ కంప్లీట్ అయిపోయింది, రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది మనం ఎప్పుడు వాడుకున్నా కూడా ఇలాంటి గరిటతో అంటే ఏంటి కర్రలతో కానీ చెక్కలతో కానీ మన దగ్గర స్టిక్స్ ఉంటాయి కదా, వుడెన్వి ఉంటాయి కదండి గరిటలు, వాటితో కూడా కలపొచ్చు. అయితే స్టీల్ కానీ ఐరన్ కానీ పెడితే ఏంటంటే వెంటనే పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది క్యాప్ ఇప్పుడు పెట్టేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చండి. మనం ఇలాగ కానీ తయారు చేసేసి పెద్ద డబ్బాకి పెట్టి ఉంచితే మనకి 1 ఇయర్ వరకు పచ్చళ్ళు ఎలా పెట్టుకుంటాం అలాగే ఇది కూడా మనకి గార్డెన్ నిండుగా ఫ్రూట్స్ ఫ్లవర్స్ బాగా రావడానికి మంచి ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. కష్టపడవసరం లేదు, ఇంత ఇంత కలిపి వాటర్లోని డైల్యూట్ చేసి ఇచ్చేస్తే హ్యాపీ అండి. ఓకే, ఇది నేను క్యాప్ పెట్టి మళ్ళీ ఎక్కడైనా పెట్టేసుకోవడమే గార్డెన్లో ఒక చాటున. వర్షం నీరు కానీ ఎట్టి పరిస్థితి తగలకూడదు. ఎప్పుడైనా తీసుకుంటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకోవాలి, మళ్ళీ జాగ్రత్తగా క్యాప్ పెట్టేసుకోవాలి తడి తగలకుండా. అంతే అండి. ఇలాంటి ఫర్టిలైజర్స్ తయారు చేయాలంటే మంచి ఇలాంటివి మంచిదన్నమాట. గార్డెన్లో మొక్కలకి మంచి పూత, కాపు, ఫ్రూట్స్, మంచి సైజు రావడానికి ఉపయోగపడుతుంది. ఓకే అండి, ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళిపోదాము. కిందకి వెళ్ళి పచ్చళ్ళు ఒకసారి టేస్ట్ చేద్దామే, పదండి. రండి, మనం అరిటాకు తెంపుకొని అరిటాకులో భోజనం చేద్దాం ఈరోజు. ఈరోజు శనివారం కూడా అండి. ఇక్కడ అరిటాకు మనం కట్ చేసుకుందాం. ఓకే రండి, ఈరోజు మా హస్బెండ్ కూడా ఉన్నారు భోజనం చేసేటప్పుడు. అయితే వేడి వేడి అన్నం తెచ్చుకున్నామండి. పచ్చళ్ళు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దామా?
సో
చాలా ఇలా వేడి వేడి అన్నంలో ఎలాంటి పచ్చడి తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది కదండి. సో అయితే ముందు ఇప్పుడు మనం పచ్చళ్ళు కూడా టేస్ట్ చేయాలి కాబట్టి నేనైతే కట్ చేస్తున్నానండి. ఇతనికైతే మామిడికాయ ఆవ పచ్చడి అంటే ఇష్టం, మీకు అది వేస్తాను. కవర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, చక్కగా చెప్పాను కదా డబల్ కవర్ వేసి మరి మనకి ఇలా పెట్టారు చూడండి. బోర్లించి అంటే ఎక్కడ కూడా లీకేజ్ కూడా లేదు. ఇదిగోండి చక్కగా ఉంది. సో ఇప్పుడైతే ఇది కట్ చేసి మనం కొంచెం తీద్దాము. ఇది మనం ఏదైనా ఎయిర్ టైట్ బౌల్లో కానీ అదే బాటిల్లో వేసేసుకుంటే మనకి చాలా నాళ్ళు ఉంటుందండి. ఇలా అంటే మనం లీకేజ్ అవుతుంది కాబట్టి. సో ఇదైతే మనం ఫస్ట్ తీస్తున్నాను. ఇగోండి కలర్ కూడా అద్భుతంగా ఉంది. ఏంది టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉంది ఏంటని. నేను కూడా వేసుకుంటాను. నేను ఇది వేసుకోను, మీరు అది టేస్ట్ చేయండి, నేను ఇది వేసుకుంటాను. మామిడికాయ అల్లం పచ్చడి ఇది ఎలా ఉందో చూద్దాము. ఆల్రెడీ అయితే కట్ చేశాను, ఇంకొకటి కట్ చేయాలి. వేడిగా ఉందా రైస్? సో ఈలోపు మనం ఇది వేసుకుందాము. ఈ కవర్లు ఇక్కడ పక్కన పెట్టేద్దాం. ఓకే అండి, ఇది మామిడి అల్లము పీస్ కూడా చాలా బాగుందండి. ఎలా అనిపించింది?
బాగుంది, చాలా చక్కగా ఉంది.
బాగుందా?
ఉమ్.
టేస్ట్ కూడా బాగుందటండి.
అన్ని సమపాల్లో చక్కగా కుదిరాయి చక్కగానే.
అవునా?
ఉమ్. ఉమ్.
నోరూరిపోతుంది నాకైతే, నోట్లో లాలాజలం.
లేదు.
అమ్మో అంత ఇష్టం కదండి పచ్చళ్ళు అంటే. ఆంధ్ర తెలంగాణ మొత్తం అందరికీ అసలు పచ్చళ్ళు లేనిదే మనకి ముద్ద దిగదు కదా. సో ఫస్ట్ ఇది నేను ట్రై చేస్తాను. అద్భుతం,
లేదు, చాలా బాగుంది, చక్కగా టేస్టీగా పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నీ చక్కగా కుదిరిన.
పర్ఫెక్ట్ ఉంది. అమ్మో స్వరూప గారు మీరు ఎంత బాగా చేస్తారా పచ్చళ్ళు, నేను అనుకోలేదు అసలు.
<laughs>
చాలా చాలా బాగుంది. అన్నంత ఇదే తినేస్తానే అలా అనిపిస్తుందండి. చాలా చాలా బాగుంది. నాకైతే సూపర్గా నచ్చిందండి. ఉప్పు కారం ఆయిల్ అన్నీ కూడా ఎక్కువ మోతాదు ఏమీ లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. చాలా టేస్ట్ ఉంది.
కరెక్ట్గా కుదిరింది చక్కగా, చాలా బాగుంది.
అమృతం తిన్నట్టుంది. నేను పెద్దగా పచ్చళ్ళు తినేదాన్ని కాదు, ఈ మధ్య స్టార్ట్ చేశాను. నేను మొన్న వంకాయ పచ్చడి పెట్టాను, అంతకుముందు చికెన్ పచ్చడి పెట్టాను. ఇవన్నీ చేస్తుంటే ఇంకా పచ్చళ్ళ మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుందండి. అందులోనే ఇది సీజన్ కదా. అబ్బబ్బబ్బా, మరి ఇంకో పచ్చడి ఉంది, అది కూడా ట్రై చేసేద్దామా?
ఇంక వేస్తే పచ్చడితోనే తినాలనిపిస్తుంది మొత్తం పూర్తిగా అన్నం అంతానా.
<laughs> మీకేం కావాలి ఇప్పుడు చెప్పండి?
<laughs>
ఇంకో పచ్చడైనా ఇది వేస్తానా?
ఇంకోటి. ఉమ్.
ఇది కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, ఇది మేము ఎప్పుడు ట్రై చేయలేదండి. ఉప్పు మామిడికాయ ఉప్పు తొక్కు పచ్చడటండి, మాకు అసలు ఇక్కడ దొరకదు, నేనైతే ఎప్పుడు చూడలేదు. సో ఇంకొక స్పూన్ తెచ్చాను. రైట్, దేనికదే స్పూన్. ఇది కొంచెం చూడండి గ్రీన్ కలర్లో ఉంది, మరి ఏంటో దీని వెరైటీ ట్రై చేయండి. ఉప్పు తొక్కు పచ్చడి అట.
ఉమ్.
అయినా జ్యూస్ అయినా సరిపడ్డా?
చాలు చాలు చాలు, సరిపోద్ది.
ఓకే, అదే జ్యూస్ కొంచెం.
కొద్దిగా జ్యూస్ అండి. ఓకే.
ఓకే, నేను కూడా అబ్బా మొక్క కూడా చాలా గట్టిగా బాగుందండి. నిల్వ కూడా ఉంటుందండి, మనం ఎన్నాళ్ళైనా కూడా ఉంచుకున్నా నిల్వ ఉంటుంది హ్యాపీగా.
హ్యాపీగా తినొచ్చు.
సాఫ్ట్లు అంటే బాగా నిల్వ ఉంటాయి. ఇవి అలా కదా, ఎప్పటికప్పుడు తయారు చేస్తారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. మనం ఏంటంటే ఇలా తయారు చేసి ప్యాక్ చేసి పంపించే వాళ్ళ దగ్గర మనం తీసుకున్నాం అనుకోండి, ఇవి చక్కగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంటాయి, మనకు తెలుస్తుంది.
నాకు ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని ఊరగాయ తింటుంటే ఇంకేం కావాలండి మన లైఫ్లో. హ్యాపీగా కడుపు నిండా భోజనం, రుచికరమైన భోజనం.
ఇది డిఫరెంట్గా భలే ఉంది ఇది కూడా.
ఎలా ఉంది?
చాలా బాగుంది ఇది.
అమ్మ నేను తిని చూస్తా.
కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంది కానీ చాలా బాగుంది డిఫరెంట్.
అవునా? నాకు ముద్దలు చేసుకోవడం అలవాటు అండి.
ఆ టేస్ట్ ఈ టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంది కానీ చాలా బాగుంది.
మీకు కావాలా? మరి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. స్వరూప గారిది నేను నెంబర్ ఇస్తాను. లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్, తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేట్ చేయొద్దు. మంచి ఆవకాయలు సూపర్ ఉన్నాయండి స్వరూప గారు. Thank you so much ఇలా పెట్టగానే అలా పంపించేసినందుకు. ఇది తిని చెప్తానే. ఇది డిఫరెంట్, మీరు అన్నట్టు టోటల్గా డిఫరెంట్.
హ్మ్.
అసలు దీని టేస్ట్ ఏంటో కూడా నేను చెప్పలేకపోతున్నాను.
బాగుంది. సేమ్ ఆవకాయ ఎలాగుందో దానిలాగే అంత కమ్మగా ఉంది ఇది.
చాలా బాగుంది. అదే దాని టేస్ట్ దానిదే, దీని టేస్ట్ దీనిదే. చాలా బాగుంది. ముక్క తిని చెప్దాము. మామిడికాయలు కూడా చాలా బాగున్నాయండి. సూపర్, ఎమ్మి ఎమ్మి. ఆస్వాదిస్తూ అన్నాన్ని ఆస్వాదిస్తూ తినాలి అన్నంత. అందులోనూ ట్రెడిషనల్గా అరిటాకులకో ఇవన్నీ మేము పప్పు చుక్కకూర వండుకున్నామండి. అలాగే అప్పడాలు వేపుకున్నాము, నెయ్యో పక్కన ఉంది. బాగుందండి, ముక్క కూడా సూపర్ ఉంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా. పీస్ కూడా ట్రై చేయండి.
చేసాను. బాగుంది. పీస్ కూడా చక్కగా చూడడానికి ఎలాగ హార్డ్గా ఉంటుంది కానీ తినేటప్పుడు చాలా స్మూత్గా కట్ అవుతుంది.
హ్యాపీగా అలా జారిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు నాకు ఇడ్లీ కూడా ఉంది. మనం ఇలాంటివి ఊరగాయలు ఇడ్లీలో కూడా చక్కగా తినొచ్చండి. నేనైతే ఇప్పుడు ఇది కూడా టేస్ట్ చేస్తాను. ఎప్పుడైనా టిఫిన్స్ ఉన్నా కూడా చక్కగా టిఫిన్స్లో కూడా మనం ఇలా పచ్చళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుందండి ఈ తొక్కు పచ్చడి, ఉప్పు నిల్వ పచ్చడి, అంటే మామిడికాయ ఉప్పు నిల్వ పచ్చడి చాలా బాగుంది టేస్టీగా. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ కూడా ట్రై చేయొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీ ఒపీనియన్ తెలియజేయండి. మీరు నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. ఓకే, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటివరకు బాయ్ అండి.